E V M bomb అంటే ఈ మధ్య రాహుల్ గాంధీ గారు ఓట్లు చోరీ అంశం పైన పెద్ద ఎత్తున ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పైన పోరాడుతున్న సంగతి మనం చూస్తూనే ఉన్నాం. రాహుల్ గాంధీ గారు వివిధ ప్రాంతాల గురించి, అంటే బీహార్ గురించి, కర్ణాటక గురించి, ఇట్లా మహారాష్ట్ర గురించి, వీటి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఎందుకబ్బా ఆంధ్రప్రదేశ్ గురించి, ఒరిస్సా గురించి ఇట్లాంటి వాటి గురించి మాట్లాడట్లేదు? ఆంధ్రప్రదేశ్లో పక్కా ప్రూఫ్లు ఉన్నాయి. హిందూపురం లాంటిది, రాయచోటి లాంటిది, ఒంగోలు లాంటిది, నెల్లిమర్ల లాంటిది, అంటే విజయనగరం, ఇట్లా ప్రతి చోట విత్ డేటాతో సహా మన దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. మరి రాహుల్ గాంధీ గారు ఎందుకబ్బా ఈ ఇష్యూ పైన మాట్లాడట్లేదు? జాతీయ ప్రతిపక్ష నాయకుడు కదా ఆయన. నేషనల్ లెవెల్లో కేంద్రంగా ఏదైతే అధికారంలో ఉన్నటువంటి పార్టీ నరేంద్ర మోడీ గారు బీజేపీ, ఎన్డీఏ, ఇటుపక్క యూపీఏకి ఈయన ప్రతిపక్ష నాయకుడు. ఇటువంటి సందర్భంలో రాహుల్ గాంధీ గారు అందరిని ఒకలాగా ఎందుకు ట్రీట్ చేయట్లేదని ప్రతి ఒక్క సామాన్యుల్లో ఆలోచన వచ్చింది. సరే, ఆయనకు రాజకీయ అజెండా ఉందని ప్రపంచం మొత్తం తెలుసు. Because of Revanth Reddy గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి, గురువు శిష్యులు లాంటి వాళ్ళు కాబట్టి, తర్వాత రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి ద్వారా సారీ రేవంత్ రెడ్డి గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారు రాహుల్ గాంధీ గారు టచ్లో ఉంటారు కాబట్టి రాహుల్ గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ అంశం పైన మాట్లాడరు అని చెప్పి మనకు ఫస్ట్ నుంచి తెలిసిందే. కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే పాయింట్ రైజ్ చేస్తూ ఫోన్లో వాళ్ళు టచ్లో ఉంటారు రేవంత్ రెడ్డి గారి ద్వారా. అందుకే ఆంధ్రప్రదేశ్ లాంటి బిగ్గెస్ట్ ఎలక్షన్ స్కామ్ ఏదైతే జరిగిందో పన్నెండున్నర లక్షల ఓట్లు, పన్నెండున్నర శాతం ఓట్లు పైగా ఆంధ్రప్రదేశ్లో యాభై లక్షల ఓట్లు అధికంగా లెక్కేశారు, పోలింగ్ అయిన ఓట్లతో కంటే కూడా ఎక్కువ. మరి దీని కదా అసలైన సమస్య. మరి దీని గురించి రాహుల్ గాంధీ ఎందుకు ప్రస్తావించడు? ఆయనకి ఆయన చేసే పని మీద చిత్తశుద్ధి అనేది, క్లారిటీ అనేది లేదు. రాహుల్ గాంధీ గారు చేసే దాంట్లో ఆయనకి నిజాయితీ లేదు. ఇంకా ఆయన గురించి ఏం మాట్లాడమంటావు అబ్బాయి, ఎలక్షన్ అది ఇది అని మాట్లాడుతాను, ఓట్లు చోరీ అనే అంశం పైన అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పక్కాగా మాట్లాడటం జరిగింది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడితే రాహుల్ గాంధీ గారు ఓహో ఈయన న్యాయంగా న్యాయబద్ధంగా చేస్తున్నాడు, అందరిని ట్రీట్ చేస్తున్నాడు, ఈయన ప్రజాస్వామ్యం కోసం పోరాడుతూ ఉన్నాడు, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగితే నిన్న జరిగిన ఎన్నిక గురించి కూడా ఆయన మాట్లాడాలి. ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు నిన్న మాట్లాడాలి. ఇవన్నీ చూస్తుంటే రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారికి ఒక హిడెన్ ఎజెండా ఉంది. ఎవరినో ఏదో రెచ్చగొట్టేసి ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది అని చెప్పి గెలవాలి. గెలవాలనుకోవడం తప్పులేదు, కానీ అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి గెలవాలనుకోవడం ఇక్కడ మంచి పద్ధతి. రాహుల్ గాంధీ గారు ఇదంతా పాటించట్ల. ఒరిస్సా అంతే వదిలేశాడు, మన దగ్గర అంతే వదిలేశాడు. ప్రతి చోట ఆయన సొంత ఎజెండాను ఫాలో అవుతూ ఉన్నాడు. ఈ సొంత ఎజెండాతోటి దేశం మొత్తం మీకు మద్దతుగా ఉండటం అనేది కష్టం. మీరు నిజంగా ప్రజాస్వామ్యం కోసం పోరాడితే ఖచ్చితంగా అందరిని ఒక తాటి మీద తీసుకురావాలి. మీరు ఆ ఆ దిశగా పోరాడాలి. మీరేదో మేమే పోరాడతాం, మేమే యుద్ధ వీరులు అన్నట్టుగా మీరు వెళ్ళిపోతే అంతిమంగా ఏమవుద్ది? జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా అదే చెప్పాడు. పోరాడితే అరవింద్ కేజ్రీవాల్ ఎమ్మెల్యేగా ఓడిపోయాడు. ఎందుకు ఓడిపోయాడు దాని గురించి మాట్లాడండి.
సొంతంగా ఆయనే ఎమ్మెల్యే ఓడిపోయాడు కదా, మరి దాని గురించి మాట్లాడండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది. ఇవన్నీ రాహుల్ గాంధీ గారికి ఎందుకు పట్టట్లేదు, ఏం జరిగింది అని డేటా తెప్పించుకోలేడా? పూర్తి స్థాయిలో ఏం జరిగింది ఐదని తెప్పించుకోలేడా? ఇక చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన ఫ్రెండ్లీ పార్టీ కాబట్టి ఆయన ఇక్కడ మాట్లాడట్లేదు. చంద్రబాబు నాయుడు గారు కాసేపు బీజేపీ బీజేపీతో ఉండగలడు, రాహుల్ గాంధీ గారితో ఉండగలడు, కాసేపు ఎవరితోనైనా ఉండగలడు. ఈ బీజేపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వాళ్ళతో బాగా కలివిడిగా కలివిడిగా ఉన్నట్టుగా వాళ్ళు కానొస్తారు. నిజంగా అర్థం కానిది ఏంటంటే ఎటు పోతుంది ఈ రాజకీయం? కాసేపు ఇటు కాసేపు అటు, జనాలు చూసేవాళ్ళు జనాలు పిచ్చోళ్ళు. ఒక మాట మీద ఉంటూ, ఒకదాని మీద పోరాడుతూ, ఒక విధానం మీద ఉంటూ, సై పేరుకే సిద్ధాంతాలు కలిగిన పార్టీ, మా సిద్ధాంతాలన్నీ ఒకటే ఒకటే ఉంటాయి, ఇవన్నీ చెప్తూ ఉంటారు. అంతిమంగా సిద్ధాంతాలు ఎటు పోయినాయో, లేకపోతే వాళ్ళు వాళ్ళు ఇచ్చే విలువలు అవన్నీ ఎటు పోతాయో, ఇష్టానుసార రీతిలో రాజకీయ గేమ్, ఒక రాజకీయ క్రీడ అనేది జనాలను పిచ్చోళ్ళు చేస్తూ ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎంత పిచ్చోళ్ళు చేస్తుందో రాహుల్ గాంధీ గారు కూడా ఇప్పుడు అంతే పిచ్చోళ్ళు చేస్తూ ఉన్నారు.